హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసి చెప్పండి. కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఈరోజు బీరకాయ ఆలుగడ్డ కర్రీ చేస్తున్నానండి. కొంచెం గ్రేవీగానే చేస్తున్నాను అనుకోండి, ఎందుకంటే ఇంట్లో అందరికీ సరిపోవాలి కాబట్టి. ఫ్యా మా ఫ్యామిలీ కొంచెం పెద్దగానే ఉంటుందండి, అందుకనేసి కొంచెం గ్రేవీగా కొంచెం ఎక్కువగానే తీసుకుంటాను వెజిటేబుల్స్. ఇలా రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకోవాలండి. అంటే మీకు గ్రేవీని బట్టి ఉల్లిపాయలు కూడా పెంచుకోవచ్చు. ఫస్ట్ మూడు తీసుకున్నాను, కానీ రెండు సరిపోయాయి మాకు. పచ్చిమిర్చి కడిగేసుకొని మన కారానికి తగ్గట్టు వేసుకోవాలండి. మేమైతే కొంచెం స్పైసీగానే తింటాము, మీరు ఎంత తింటారనేది వేసుకోండి దాన్ని బట్టి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలండి. రెండు మీడియం సైజు ఆలుగడ్డ తీసుకోవాలండి. తొక్క తీసేసి మొత్తం కట్ చేసుకోవాలి. ఆలుగడ్డ వేయడం వల్ల కొంచెం కర్రీ కూడా కొంచెం ఎక్కువగానే వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. నేను కేజీ బీరకాయలు తీసుకున్నానండి. మీకు ఎంత మీకు ఎంత కర్రీ కావాలో దాన్ని బట్టి తీసుకోండి. నేను కేజీ తీసుకున్నాను, అది వండేసరికి దగ్గరకు అయిపోతుంది కదా, అందుకనేసి కేజీ తీసుకున్నాను. ఇలా బీరకాయ తొక్క అంతా తీసేసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసుకోవాలండి. అంటే ఫస్ట్ కడగలేదు కదండి, అందుకనేసి కట్ చేసి నేను వాటర్లో వేసుకుంటాను ఎప్పుడైనా. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇలా కట్ చేసుకుని వాటర్లో వేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలండి. ఇందులో ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
అంటే వెజిటేబుల్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. అందుకనేసి ఫోర్ స్పూన్స్ వేసుకున్నాను. వెజిటేబుల్స్ని బట్టి మీరు ఎంత వేసుకోవాలనేది చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి, చూపిస్తున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలండి. మంచిగా వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే ఉల్లిపాయలు కొంచెం ఫాస్ట్గా వేగిపోతాయి కాబట్టి సాల్ట్ వేసుకోమన్నాను. మీ మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లాస్ట్లో వేసుకోవచ్చు. నేను కొంచెం ఫాస్ట్గా వేగాలనేసి వేసుకున్నానండి సాల్ట్. ఇప్పుడు టూ స్పూన్స్ ఆయిల్ పేస్ట్ వేసుకోవాలండి, అల్లం పేస్ట్. మంచిగా కలిపేసుకోవాలండి. అడుగు పడుతుంది స్టీల్ కడాయి కాబట్టి. కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకోవాలండి మంచిగా. ఫాస్ట్గా కూడా అయిపోతుందండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మా ఇంట్లో బీరకాయ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బీరకాయ, బెండకాయలు, వెజిటేబుల్స్ ఎక్కువగా తింటారు. కాకపోతే కొన్ని కూరగాయలు మాత్రం తినరు. ఇందులో ఇప్పుడు ఆలుగడ్డ వేసేసానండి, చూపించాను కదా ఇప్పటిదాకా. ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆలుగడ్డ మంచిగా ఉడికిపోతుంది. అలా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుంటే. బీరకాయ కూడా వేసుకోవాలండి, ఫాస్ట్గా ఉడికిపోతాయి రెండు వేసుకుంటే. ఇలా మంచిగా కలిపేసుకోవాలండి, మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అది ఉడికేలోపు ఫోర్ టమాటాలు తీసుకున్నానండి. కొంచెం గ్రేవీ కావాలని చెప్పారు కదా, నేను టమాటాలు వేసుకుంటున్నాను కొంచెం ఎక్కువగానే. ఫోర్ తీసుకున్నాను. ఉడికేలోపు కట్ చేసి పెట్టుకోవాలి.
కొత్తగా ఛానల్ పెట్టానండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేను మా ఇంట్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చూద్దామండి ఉడికిందా లేదనేది. ఇలా మొత్తం కలిపేసుకొని చూద్దాము. ఇంకా కాసేపు ఉడికిద్దామండి, ఉడకలేదు. మూత పెట్టేసుకోవాలి. ఉడికిపోయిందండి. ఒక టూ మినిట్స్ ఉంచాక చూడాలి. ఇప్పుడు ఉడికిందా లేదా చూద్దాము. ఆలుగడ్డ ఉడికిందంటే ఉడికిపోయినట్టే అండి. ఉడికిందనే చూపిస్తున్నాను. ఉడికిపోయింది మంచిగా. మరీ మెత్తగా కూడా ఉడకొద్దండి ఆలుగడ్డ. అందులో టమాటాలు వేసేసుకుందాము. ఇప్పుడు కలిపేసుకుందాము. ఇప్పుడు కారం వేసుకుందామండి. త్రీ స్పూన్స్ వేసుకున్నాను, ఎందుకంటే కారం మాది కొంచెం చప్పగానే ఉంటుంది, అందుకనేసి పచ్చిమిర్చి కారం వేసుకుంటే కొంచెం కారంగా ఉంటుందనేసి వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలండి మంచిగా. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసి ఉంచేసుకుందాం. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం గ్రేవీ కావాలని చెప్పా కదా, గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అది ఉడికి కొంచెం మంచిగా అవుతుంది. మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ అంతే అయిపోయిందండి. మంచిగా ఉడికిపోయింది. చూసారా గ్రేవీగా ఎంత మంచిగా కనిపిస్తుందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. ఎవరైనా ట్రై చేయొచ్చు. పిల్లలు ఇష్టంగా కూడా తింటారండి ఆలుగడ్డ బీరకాయ చేస్తే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. బాయ్.